హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఈరోజైతే పూజ సామాగ్రి నీట్గా చిటికలో ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి మీకు రాగి వస్తువులు కానీ ఇత్తర వస్తువులు కానీ పూజ దగ్గర ఉపయోగిస్తూ ఉంటాం కదా అవన్నీ కూడా ఆయిల్తో జిగురుగా అయిపోవడం అలా బ్లాక్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది కదా ఇటువంటి పూజ సామాన్ అంతా కూడా మనం క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది పూజా మందిరం అంతా క్లీన్ చేసి ఇది క్లీన్ చేయాలంటే కష్టంగా అనిపిస్తూ ఉంటుంది మనం ఏదైనా స్క్రబ్బర్తో గట్టిగా నొక్కు రుద్దడం రకరకాలు వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా అలా కాకుండా సింపుల్గా నేను వీడియోలో చూపించినట్టుగా మీరు చేశారంటే కనుక పూజ సామాను ఇత్తడి సామాను అంతా బంగారు సామాన్లో అయితే మెరిసిపోతుంది సేమ్ గోల్డ్ కలర్లో అయితే వచ్చేస్తుంది అనమాట ఎందుకంటే ఆల్రెడీ నేను ట్రై చేస్తాను ట్రై చేసిన తర్వాతే నాకు కరెక్ట్ ఇది అనిపించిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట నేను ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి సింపుల్ ఇంగ్రీడియంట్స్ని ఇంట్లో ఉండే వస్తువుతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట ఇది ఈ వాటర్ అయితే మాత్రం మనం తాగుతాం కదా డ్రింకింగ్ వాటర్ అంటే మినరల్ వాటర్ స్వీట్గా ఉండి వాటర్ అయితే వేయాలి సాల్ట్ వాటర్ అయితే వేయకూడదు ఈ వాటర్ వేసి నేను ఒక హాఫ్ లీటర్ అయితే వేసానండి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి అలాగే ఒక స్పూను సర్ఫ్ పౌడర్ అయితే వేసాను నేను బట్టలు వాష్ చేస్తాను కదా అది ఇది అయితే నిమ్ము ఉప్పండి చాలా తక్కువ కాస్ట్కి మనకు దొరుకుతుంది నాకు సామాన్ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒకటి మూడు స్పూన్లు అయితే చిన్న స్పూన్ అది మూడు స్పూన్లు అయితే వేశాను ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యేలా అయితే ఈ వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి ఫస్ట్ మనం ఇలా నొరగ వస్తూ నిమ్ము వేసిన తర్వాత ఒక రియాక్షన్ అయితే మొదలవుతుందండి ఆ వాటర్లో ఇలా చూసారా నేను ఎలా పెట్టాను సగం అయితే మీకు పెట్టి చూపిస్తున్నాను ఎలా క్లీన్ పెట్టిన వెంటనే అసలు ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదు అనమాట వీడియోని చూపిస్తున్నాను మీకు అలాగే లైవ్లో అలా వాటర్లో డిప్ చేస్తే చాలు మనం కలర్ అయితే మంచిగా వచ్చేస్తుందండి రాగి కానీ ఎత్తిన కానీ ఏదన్నా కావచ్చు మంచిగా అయితే వచ్చేస్తుంది అనమాట ఎలా డిప్ చేసి తీస్తే సరిపోతుందండి ఈ పంచపాత అయితే నేను ఒక వన్ మంత్ నుంచి అయితే కడక్కుండా అయితే అలా పెట్టే వీడియో చేయడం కోసం బాగా నల్లగా అయిపోయిన సామాన్ ఎలా క్లీన్ చేయాలో మీకు చూపించాలని అయితే మాత్రం వన్ మంత్ నుంచి అలా ఉంచేసాను అనమాట ఇప్పుడైతే మనం ఎలా చేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్లో అయితే కడిగేసుకోవాలి ఈ వాటర్ కూడా స్వీట్ వాటర్తో కడుక్కోవాలంటే మనం తాగే నీళ్ళతో కడుక్కోవాలన్నమాట సాల్ట్ వాటర్ అయితే నల్లగా అయిపోతాయి లోపల నల్లగా మరకల్లా ఉన్నాయి సరే మచ్చలాగా అది కావాలంటే కొద్దిగా స్క్రబ్బర్ పెట్టుకుని మనలా రుద్దే ఉంటే పోతుందండి నేనైతే స్క్రబ్బర్ పెట్టకుండా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట ముందు మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుని ఇది కూడా రాగి చెంబే ఇది మరీ నల్లగా అయితే అయిపోయిందండి చూసారా చాలా ఈజీ అనమాట పూజ చేయడానికి ఐదు నిమిషాలు ముందు కనుక మనం ఈ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుని ఈ వాటర్లో సామాను వేసేస్తే చక్కగా క్లీన్ అయితే అయిపోతాయండి ఏ రోజే ఆ రోజు ఫ్రెష్గా మార్నింగ్ కడుక్కోవచ్చు చాలామంది మంది ప్రాసెస్ అంతా కష్టమని మనం ఏం చేస్తూ ఉంటామంటే ముందు రోజే పూజకి సిద్ధం పూజా సామాన్ అంతా సిద్ధం చేసుకోవడం కోసం ముందు రోజే వాష్ చేసి అయితే పెట్టేస్తాం కదా ఒక్కొక్కసారి అయితే మర్చిపోతూ ఉంటాం అలా మర్చిపోయినప్పుడు ఇలా ఈ టిప్ పాటిస్తే చాలా ఈజీగా ఉంటుందండి ఇలా మనం మంచిగా వాటర్తో ఫ్రెష్గా కడిగేసుకోవాలి చూస్తారా మంచిగా వచ్చేసినాయి కదా కలర్ కూడా ఈ లిక్విడ్ ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలంటే నిల్వ వచ్చేసి అయితే అసలు పెట్టుకోకూడదు రాగైతే అయిపోయిందని మీరు ఎత్తరే ఎలా క్లీన్ అవుతాయని మీరు అనుకోవచ్చు ఇది ఎత్తది అయితే ప్లేట్ అనమాట పూజ దగ్గరది ఇలా వాటర్ లో డిప్ చేస్తే చాలు మంచిగా కలర్ వచ్చేస్తుంది మొత్తం అంతా పోతుంది మనం రుద్ది రుద్ది తోమాల్సి కడగాల్సిన పని అయితే అసలు లేదు ఎక్కడన్నా చిన్న మరకలాగా మచ్చలాగా ముండి మరకుంటే చూసారు అదైతే కనుక స్క్రబ్బర్తో కొద్దిగా ఇలా అంటే సరిపోతుంది నేనైతే వెంట వెంటనే చేసేస్తున్నానండి లేదు అంటే గనక ఈ వాటర్లో కనుక పది నిమిషాలు కనుక మీరు సోప్ చేసి పెట్టారంటే నానబెట్టి పెట్టారంటే మీరు ఇలా రొద్దాల్సిన పని కూడా అస్సలు ఉండదండి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి అనమాట నేనైతే ఈ పూజ సామాను ఇలా మంచిగా కానీ మనం తోముకొని పూజ చేసుకుంటే మనసు చాలా హాయిగా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది నాకు పదే పదే పూజ సామాను చూసుకుంటూ ఉంటూ ఉంటాను నేను ఇవైతే గనక ఏంటి గంట అలాగే అగరత్రుల స్టాండ్ ఉంటాయి అవండి ఇవన్నీ కూడా వాటర్లో వేసేస్తే మనకు తెల్లగా అయితే అంటే గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి మొత్తం అన్నీ కూడా వాటర్లో డిప్ చేసి తీస్తే మంచిగా వేసాను అనమాట ఇవైతే మాత్రం మనం దీపారం చేసుకునే కుందులు అయితే మాత్రం లాస్ట్లో నానబెట్టుకోవాలండి ఆ వాటర్లో ఎందుకంటే కొద్దిగా జిడ్డుగా ఉంటాయి కదా దానికోసం ఆ జిడ్డు పోవడానికే ఆ వాటర్లో మనం సర్ఫ్ అయితే వేసామండి జిడ్డుగా ఉండి సామాన్ లేకపోతే మనం సర్ఫ్ అయితే వేయాల్సిన పని లేదు కానీ దీపారాధన చేసి కుందులు తప్పకుండా ఉంటాయి కాబట్టి సర్ఫ్ అయితే వేయాలన్నమాట అలా టూ టైమ్స్ మంచిగా వాటర్లో అయితే కడిగేసుకోవాలి మొత్తం వీడియో చూసినట్టు కడిగేసుకో ఇలా కడిగేసుకుంటే తెల్లగా అయిపోతాయండి ఇంకా నల్లగా అవ్వని మీరు అనుకోవచ్చు అస్సలు నల్ల పడవండి ఎందుకంటే నేను నెక్స్ట్ డే పూజ చేసాను ముందు రోజు కడిగి అందుకోసం అస్సలు అయితే నల్లగా అవ్వనమాట కానీ మనం ఎలా ఉంచేస్తే కనుక చుక్కలు చొక్కలలాగా మరకలు మరకల్లాగా అయితే పడిపోతాయండి ఎత్త సామాన్ రాగి సామాను ఎప్పుడు ఏ రకంగా కడినా సరే మనం ఫస్ట్ అయితే ఇలా బోర్లింగ్ చేసుకోవాలి అన్నీ కూడా ఒకటి ఒకటి లేదు వాటర్ అయితే మాత్రం ఫ్రెష్గా తెల్లగా వచ్చేవరకు అయితే మాత్రం మనం కడగాలండి అదే సబ్బు వాటర్లో పదే పదే ముంచితే కనుక నల్లగానే ఉంటాయి తెల్లగా అయితే అవవు మీకు వీడియో చూస్తేనే తెలిసిపోతుంది ఫస్ట్ నేను చూపించినప్పుడు పూజా సామాగ్రి ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది మీకు తెలిసిపోతుంది కదా ఇలా అయితే మనం చక్కగా బోర్లింగ్ చేసుకోవాలండి బోర్లింగ్ చేసుకుని ఎక్కువసేపు అయితే మాత్రం అలా బోర్లించే ఉండకూడదు కొద్దిగా వాటర్ చొక్కలు అయ్యి ఉంటాయి కదా చొక్కలు అయితే మరకల కింద చొక్కల కింద పడిపోతాయి ఒకటి కాటన్ క్లాత్ అయితే తీసుకుని చక్కగా ఒకసారి ఇలా తుడుచుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి ఈ క్లాత్ ప్రత్యేకంగా పూజ దగ్గర పూజ సామాన్ తుడడానికి నేను ఈ నాప్కిన్ పెడుతూ ఉంటానండి పూజ దగ్గర సామాను ఎప్పుడు తుడిచినా క్లీన్ చేసినా మనం కట్టుకుని తీసే తీసేసిన బట్టలు కానీ ఇవన్నీ అయితే అస్సలు వాడకూడదండి కొత్తగా రెండు క్లాత్లు అయితే పూజ దగ్గర పెట్టుకుంటే పూజకైతే వినియోగించవచ్చు ఒకటి పూజ మందిరం క్లీన్ చేయడానికి ఇటు ఒకటేమో ఇలా క్లాత్ ఇటువంటి సామాన్ అది క్లీన్ చేయడానికి పెట్టుకుంటే సరిపోతుందండి నేనైతే అలాగే చేస్తాను కొద్దిగా ఎలా అంటే సరిపోతుంది ఇలా తుడిచేసి మనం పెట్టేసామంటే కనుక ఎండలో అది పెట్టకర్లేదు నేను పెట్టుకుంటే సరిపోతుంది ఎండలో పెడితే నల్లగా అయిపోతాయి ఇలా చక్కగా తుడిస్తే అయితే మాత్రం పక్కన పెట్టేస్తాను అన్నీ ఈజీగా ఉంటుంది గంట తోగడం అనేది చాలా కష్టంగా అయితే ఉంటుంది కదా ఆ గంట కూడా వచ్చేసరి ఎంత మంచి కలర్లో అయితే వచ్చేసిందో నీట్గా ప్లేట్ కూడా తుడిచేసి మనం పక్కనైతే పెట్టేసుకోవాలండి ఇటువంటి పూజా సామాను క్లీనింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయంటే ఒకసారి మీరు విజిట్ చేసి చూసి తప్పకుండా మీకు నచ్చితే కానీ అలా ఫాలో అవ్వండి ఈ మెథడ్ లో ఏది ఫాలో అయినా పర్వాలేదు కానీ ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీగా అయితే ఉందనమాట నేను చెప్తున్నాను కదా అయితే కొద్దిగా టఫ్గా అనిపించవచ్చు కానీ ఇది అయితే మాత్రం చాలా ఈజీగా అయితే ఉంది ఈ పూజా సామాన్ గార్డర్ని నేనైతే ఒక స్క్రబ్బర్ ఉపయోగించను ఆ అయితే కనుక నేను ఆల్రెడీ ఆన్లైన్లో తీసుకుని చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోతుందండి ఆ స్క్రబ్బర్ కానీ మీకు కావాలంటే నేను స్క్రీన్ మీద అయితే ట్యాక్ చేస్తాను తప్పకుండా తీసుకోండి చాలా తక్కువ అయితే టెన్ అయితే వస్తాయి అన్నమాట స్క్రబ్బర్స్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్గా అయితే వస్తాయండి తప్పకుండా తీసుకోండి నచ్చితే కనుక మీకు స్క్రీన్ మీద అయితే ట్యాక్ చేస్తాను నేను అలాగే పూజ సామాను మొత్తం క్లీన్ అయితే అయిపోయింది కదా ఏంటంటే రెడ్గా కనిపించిన సామాను మీరు నన్ను అడుగుతారంటున్నాను కానీ అడగట్లేదు ఎందుకంటే ఆల్రెడీ ఆపోజిట్లో పింక్ కలర్ కర్టెన్ ఉందండి ఆ కర్టెన్ షేడ్ అయితే ఈ సామాన్ల మీద పడింది ఇది నేను షూట్ చేసినప్పుడు అయితే చూసుకోలేదు తర్వాత వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూశాను ఓకే నో ప్రాబ్లం నేను చెప్తాను చెప్తే నా సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారని అయితే అనుకున్నాను ఇలా అయిన తర్వాత పెద్దగా ఉండి దీపారాధన చేసే కుందులు కూడా ఉన్నాయి కదా అవి కూడా నీట్గా అయితే వాష్ చేస్తాండి ఇవి చాలా జిడ్డు పట్టిపోయినాయి అనమాట ఆ వాటర్లో ఒక పది నిమిషాలు అయితే మాత్రం సోక్ చేస్తాను నేను సోక్ చేసి ఆ స్క్రబ్బర్తో కనుక మనం తిక్కేస్తే ఐ మీన్ రుద్దులు కడిగితే కనుక తొందరగా పోతాయి అనమాట ఎందుకంటే ఆయిల్ స్ట్రెయిన్స్ ఎక్కువగా ఉండిపోయాయి అనమాట అవి అందుకోసం అండి ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇప్పుడైతే కనుక కర్టెన్ షేడ్ పడకుండా రివర్స్లో పెట్టి కెమెరా అయితే తీసానండి మార్నింగ్ తీసాను అయితే అది సరిగ్గా రాలేదని ఇప్పుడు చూడండి ఈ కలర్లు అయితే వచ్చినాయి అనమాట నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీరు కూడా ఒక్కసారి ఇలా ఫాలో అయితే కానీ మీరు ఇంకా నాకన్నా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు ఎందుకంటే చాలా మంది పూజా మందిరంలో ఇత్తడి రాగి పంచలోహాలు విగ్రహాలు అవి వాడుతూ ఉంటారు కదా అవి మనం క్లీన్ చేయడం చాలా కష్టం ఈ వాటర్లో కనుక డిప్ చేసి మనం తీసాముంటే నీట్గా అయిపోతాయండి అంటే డిజైన్ అది ఎక్కువ ఉంటుంది కదా మూల మూలం ఉన్న బ్లాక్ కలర్ కూడా క్లీన్ అయిపోయి మంచి కలర్ అయితే వస్తుంది అనమాట దాని ఒరిజినల్ కలర్ ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి ఓకే అండి ఈరోజుకి దినట్టు వీడియో మరి విడితే మళ్ళీ కలుద్దాం ఉంటాను బాయ్ అండి థ్యాంక్ యూ